ఆయన్ని ఎంపటే అరెస్ట్ చేయాలండి. జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు వచ్చినా కూడా ఇంకా సిగ్గు అనే మాట లేదండి. నాకు 65 సంవత్సరాలండి. 5 సంవత్సరాలు ఉద్యమాలు చేసి కాళ్ళు పోయి చేతులు పోయి మేముంటే అమరావతి అంటే ఏమనుకున్నావురా అసలు నువ్వు? అమ్మరా, మీరు ఎవరు వచ్చినా అమరావతి కల్లేనే చూడాలి. అమరావతి వచ్చి బొచ్చెలేసుకొని వచ్చి అడుక్కు తినే రోజు మీకు తప్పనిసరిగా వచ్చుద్ది. తొందరపడబాకండి. ఈ ఛానల్ని 29 వచ్చేసరికి భూస్థాపితం చేయాలని నేను కోరుకుంటున్నానండి. పెద్దదానికి సాక్షి ఛానల్ని భూస్థాపితం చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేనున్నా లేకపోయినా మా అమరావతి రైతులు ఆ పని చెయ్యాలి. ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలండి. మేము చాలా బాధపడుతున్నామండి. 3 రోజుల నుంచి నిజంగా మేము అన్నం తింటలేదండి. వేసల రాజధాని అండి. 5 సంవత్సరాలు కూర్చొని రాటు తేలాం. వాడు ఎవడెవడో ఎక్కడెక్కడి నుంచి వచ్చిందో కానీ ఈ వెలుగులోకి వాళ్ళు మొత్తం నాశనం అయిపోతారండి. వాళ్ళ కుటుంబం మొత్తం నాశనం అయిపోవాలండి.